తీరం దాటిన తుఫాన్ క్రమంగా బలహీనపడుతోంది. అటు విశాఖ జిల్లాలో కూడా ఈ ఎఫెక్ట్ బాగా కనిపిస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ నాడు తెలుసుకుందాం. Good morning Durga. Durga, ఏంటి విశాఖ జిల్లాలో ఈ ఎఫెక్ట్ ఎలా కనిపిస్తోంది?
Good morning Srinivas. Montha తుఫాన్ తీరం దాటినప్పటికి కూడా విశాఖలో తన ప్రతాపాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉంది. అయితే ఆ తీరం దాటినప్పుడు కూడా అది తీవ్ర ఆ వాయుగుండంగానే కొనసాగుతుంది మూడు గంటల వరకు. తర్వాత తర్వాత ఆరు గంటలు అది అల్పపీడన మారనుందని చెప్పేసి విపత్తుల శాఖ ఆ, తెలిపింది. ఈ నేపథ్యంలో ఆ తీరం దాటినప్పుడు కూడా తీవ్ర ఆ వాయుగుండంగా కొనసాగుతున్న నేపథ్యంలో ఆ దాని ప్రభావం మరొక పన్నెండు గంటల పాటు ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఇదే ఆ వాతావరణ పరిస్థితులు ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ప్రథమంగా ఆ కో- కోస్తా ఆంధ్ర అంటే కోస్తాంధ్రతో పాటు ఉత్తరాంధ్ర కూడా తన ప్రతాపాన్ని చూపిస్తుంది. ఆ మొత్తం బీచ్ కారిడార్ అంతా కూడా ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలల ఉధృతి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో బలమైన ఈదురుగాలులు వేస్తున్నాయి. ఆ మొన్న భారీగా వర్షపాతం నమోదైంది, కుండపోత వర్షం. నిన్న మధ్యాహ్నం నుంచి కొంచెం ఆ ఎడతెరిపి తగ్గిన వర్షం పాతం తగ్గినప్పుడు కూడా రాత్రి తీరం దాటే సమయంలో బలమైన ఈదురుగాలు వేసినాయి. రాత్రంతా కూడా ఆ భారీగా వర్షపాతం నమోదైంది. ఉదయాన్నే ఆ వర్షం తగ్గి ఆ వాతావరణం అంతా నార్మల్ గా అయింది. పీపుల్ అంతా కూడా వర్షం ఆ వెళ్ళిపోయిందని చెప్తే కొంచెం ఆ టెన్షన్ వాతావరణం నుంచి నార్మల్ వాతావరణానికి వచ్చినప్పుడు కూడా ఉదయం ఎనిమిదిన్నర నుంచి మరలా ఈదురుగాలు బలంగా వీస్తున్నాయి. ఆ ఎక్కడికక్కడ చెట్లు కూలిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మరలా వర్షం మొదలైంది. ఈ నేపథ్యంలో ఒకంత ఆందోళన పడుతున్న అంశాన్ని మనం చూడితే విశాఖ వాసులు గతంలో ఏదైతే హుదూద్ తుఫాన్ వచ్చిందో దాన్ని ప్రజలంతా కూడా నెమరు వేసుకుంటున్నారు. అక్కడ అప్పుడు ఏ విధంగా అయితే ఆ అనుభవాలని గత అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరలా హుదూద్ తుఫాన్ లాగే ఇది కూడా ఉందని చెప్పేసి ఈ మొంథా తుఫాన్ కూడా హుదూద్ని గుర్తు చేస్తా ఉంది విశాఖ వాసులకి. విశాఖ వాసులకి ఒక చీకటి రోజులు హుదూద్ తుఫాను ఆ పద్దెనిమిది రోజుల పాటు విద్యుత్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు ఆ తన ఆ ప- పరిజ్ఞానం ఉపయోగించి పూర్తి స్థాయిలో యథాస్థితికి త్వరతో దగ్గర తీసుకొచ్చిన జ్ఞాపకాలు నెమరు వేసుకుంటున్నారు. ఇప్పుడు మరలా ఆ అటువంటి అనుభవాలను గుర్తు చేస్తా ఉంది. బలమైన ఈదురుగాలు వేస్తున్నాయి. అయితే వర్షపాతం తగ్గినప్పుడు కూడా ఆ తుఫాను వెళ్ళిపోయిందని చెప్పితే అందరూ అనుకుంటున్నప్పుడు కూడా మరలా అది తీవ్ర వాయుగుండంగానే కొనసాగుతుంది. కాబట్టి ఆ తీవ్ర అల్పపీడనం వరకు కొనసాగే వరకు తన ప్రతాపం ఆ ఉత్తరాంధ్ర ప్రాంతం ఉండబోతుంది. కొంతపట్టు కొంతమంది స్థానికులు ఉన్నారు. ఏ విధంగా గత అనుభవాల దృష్ట్యా ఏ విధంగా వారు రాత్రంతా గడిపారో వారి మాటలు అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. మరి ఎలా ఉంది ఆ, తుఫాన్ సంబంధించి?
మొన్న సోమవారం నాడు వర్షం పడ్డదండి. నిన్న సాయంకాలం నిన్న మధ్యాహ్నం కాడి నుంచి మళ్ళీ వర్షం పడ్డదండి. ఏదో తగ్గిందని అనుకున్నామండి. మళ్ళీ సాయంకాలం ఐదు గంటల నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. రాత్రి అంతా గాలి వర్షం మళ్ళీ తెల్లవారు ఎనిమిదిన్నరకి స్టార్ట్ అయ్యిందండి. గాలులు వర్షాలు భయం వేస్తుంది. ఎక్కడికక్కడ చెట్లు ఇరిగిపోతున్నాయి, కెరటాలు కూడా పొంగుకొస్తున్నాయి. మాకు భయం వేస్తుందండి, ఆందోళనగా ఉందండి. మరి ఎవరు ఎక్కడికి వెళ్ళని పరిస్థితిలో ఉన్నామండి. ప్రజలు భయపడుతున్నామండి. మరి ఎంతవరకు ఇది గాలి తుఫాను మాకు అర్థం అవట్లేదండి. ఇంతకుముందు గతంలో పది సంవత్సరాలు అయిందండి, అప్పుడు వచ్చిందండి గాలి వర్షం తుఫాను. ఇప్పుడు కూడా భయం వేస్తుందండి. మరి ఏం చెయ్యాలో ఏంటో ఆందోళన అండి. అందరూ ఇళ్ళతో ఉన్నారండి. అంతా కూలోళ్ళకి కూలి కష్టపడుకున్నాను, కొండ ఏదో కూలికి వెళ్తే కొండ ఏదో పట్టగా తిని బ్రతుకుతున్నామండి. మరి మా నాటోళ్ళు అంతా భయపడుతున్నామండి. మరి ఏదో తగ్గుతుందని చూస్తున్నామండి. మరి మేము ఎలాగ ఆందోళన పడుతున్నామండి. మరి ఎలా ఉంటుందో ఏంటో మరి.
అంటే గతంలో హుదూద్ తుఫాన్ లాగా అది గుర్తొచ్చింది, అలాగే భయం అయింది మరి.
ఆ విద్యుత్ తుఫాన్లాగే గుర్తొచ్చిందండి. భయ భయంగా మాకు వేస్తుందండి. మరి ఎంతవరకు ఇది ఎలాగుంటుందని మాకు చాలా ఆందోళనగా ఉందండి. మరి ఏం చేస్తుందో ప్రభుత్వం మాకు ఆందోళన పడలేదండి.
రైట్, మొత్తానికి ఏదైతే గత అనుభవాల దృష్ట్యా ఆ హుదూద్ తుఫాన్ నెమరు వేసుకుంటేనే మరలా ఆ వర్షం తగ్గింది అనుకుని బయటకు వచ్చిన ప్రజలు మరలా బలమైన ఈదురుగాలు వేస్తున్నాయి. ఎక్కడికక్కడ చెట్లు కూలిపోతున్న ఆ విజువల్స్ మనం చూడొచ్చు. బలమైన ఈదురుగాలు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ రోడ్డు కూడా స్తంభించిపోయింది, వాహనాలు కూడా ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఎందుకంటే ఉదయం నుంచి ఆ వాతావరణం అంతా పూర్తి స్థాయిలో మారిపోయింది. ఉదయం రా గత రాత్రి బలమైన ఈదురుగాలు వేసాయి. ఎర్లీ మార్నింగ్ అంతా వర్షపాతం తగ్గిపోయింది, ఆ గాలులు తగ్గిపోయింది. కానీ మరలా ఎర్లీ మార్నింగ్ తన ప్రతాపాన్ని చూపించడంతో ప్రజలు ఒకంత ఆందోళన ఆ పరిస్థితి పడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు శ్రీనివాస్.
దుర్గా దుర్గా ప్రజెంట్ సముద్ర తీరం వద్ద ఎటువంటి సిచ్యువేషన్ ఉంది?
విశాఖలో
అలాగే మీరు చెప్తున్నట్టు ఈదురుగాలు వీస్తున్నాయి. నిన్నటి ఎఫెక్ట్ ఈ రోజు ఏమైనా కనిపిస్తూ ఉందా?
నిన్ననే ఎఫెక్ట్ చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇప్పటికి కూడా సముద్రం కెరటాలు ఉవ్వెత్తున ఎగుసి పడుతున్నాయి. సుమారు ఎనిమిది నుంచి నిన్న పది మీటర్ల వరకు ఆ ఎత్తులో ఆ కెరటాలు వచ్చాయంటే నిన్న ఏ విధంగా తన ప్రతాపాన్ని చూపించిందో ఇప్పుడు కూడా ఆ గంగమ్మ సముద్రం అయితే శాంతించి లేదనే చెప్పొచ్చు. ఇప్పుడు కూడా బలమైన ఓవైపు ఈదురుగాలు వేస్తుంటే మరోవైపు సముద్ర కెరటాలు కూడా అదే ఎత్తులో ఆ కెరటాలు ఉవ్వెత్తున ఎగిసి పడతా ఉన్నాయి. ఇప్పటికి కూడా ఎవరిని పర్యాటకులు కావచ్చు, స్థానికులు కావచ్చు, ఎవరిని కూడా పర్యా పర్యాటక ప్రాంతాలను ఎవరిని సందర్శించకుండా పోలీసులు ఇప్పటికి కూడా ఆ పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఎందుకంటే తీరం తాగి దాటినప్పుడు కూడా నార్మల్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశారు, అందరూ తగ్గిపోతుంది అని పూర్తిగా అనుకున్నారు. కానీ మరలా తన ప్రస్తాపాన్ని చూపిస్తుంది. అదే కెరటాలు అదే స్పీడ్ తో ఆ ముందుకు వస్తా ఉంటే ప్రజలు కూడా ఆందోళన పడుతున్న ఆ అంశాన్ని మనం చూడొచ్చు శ్రీనివాస్.
అలాగే దుర్గా, రెస్క్యూ సిబ్బంది వర్క్ ఏ విధంగా ఉంది అక్కడ విశాఖలో?
పూర్తిగా ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, రెస్క్యూ టీమ్ సంబంధించి కానీ పూర్తి స్థాయిలో పనిచేస్తా ఉన్నారు. ఎక్కడ చెట్లు పడిపోయినా, విద్యుత్ స్తంభాలు వంగిపోయినప్పుడు కూడా ఇమ్మీడియట్లీ ఆ దాని ప్లేస్ లో కొత్త నిర్మాణం చేపట్టే విధంగా ఎక్కడ కూడా ఆ డెబ్రిస్ ఉండిపోకుండా, ఎక్కడికక్కడ చెట్లు ఉండిపోకుండా పూర్తి స్థాయిలో చెట్లు పడిపోయిన వాటిని దాన్ని కట్ చేసి ఆ రిమూవ్ చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో ఆ పని బాగా కనిపిస్తా ఉంది. ఎక్కడ కూడా ఆ ఇబ్బంది రాకుండా ఆ ప్రజలు ఆ ప్రయాణాలకు సంబంధించి కానీ ఉద్యోగాలకి ఆ వాళ్ళు వెళ్ళేవారు కానీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు పూర్తిగా రహదారిని కూడా క్లీన్ చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. గత రాత్రి ఆ ప్రభుత్వ ఆదేశాల మేరకు హైవే అంతా కూడా పూర్తిగా నిర్బంధించారు. ఆ హెవీ వెహికల్స్ కూడా ఎక్కడ వెళ్ళకుండా ఏర్పాటు చేశారు. మార్నింగ్ నుంచి ఆ వెహికల్స్ వెళ్తున్నాయి కానీ హెవీ ప్రధానంగా హైవేకి సంబంధించి చాలా చెట్లు కూలిపోయిన పరిస్థితి కనిపించే ఉంది. ప్రధానంగా మెయిన్ రోడ్ అంతా కూడా ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్ అంతా కూడా చెట్లు బలమైన చెట్లు పెద్ద చెట్లను కూలిపోయింది. ఆ టైంలో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అత్యవసర సంబంధి కూడా పూర్తి స్థాయిలో పారిశుద్ధ్య కార్మికులు పనిచేసి ఎక్కడికక్కడ చెట్లు తొలగిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఇప్పుడు మరలా వైపు ఈదురుగాలు లేస్తున్నాయి, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది నేపథ్యం కొంచెం తాత్కాలికంగా ఇబ్బంది పడతా ఉన్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో అక్కడ పనిచేస్తూ ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా ఆ పూర్తిగా సక్సెస్ చేస్తారు మనం అంశాన్ని మనం చూడొచ్చు శ్రీనివాస్.
Thank you Durga. మన అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. అది వైజాగ్ నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ అందిస్తున్న రిపోర్ట్.